MS99 టీవీకి స్వాగతం.
కర్నూలు అంతర్జాతీయ సహకార సంవత్సరం ఈ 2025లో భాగంగా జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి వర్క్ షాప్ ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కర్నూలు నంద్యాల జిల్లా సహకార బ్యాంకు చైర్మన్ why Nageswara Yadav అధ్యక్షత వహించారు. సహకార సంస్థల బలోపేతం, రైతుల సంక్షేమం, గ్రామీణ ఆర్థిక అభివృద్ధి వంటి అంశాలపై వర్క్ షాప్ లో చర్చ జరిగింది. సహకార సంస్థలు అందరికీ మెరుగైన భవిష్యత్తును నిర్మిస్తాయి అనే ఐక్యరాజ్య సమితి ఇచ్చిన ఇతివృత్తానికి అనుగుణంగా సహకార రంగం సమగ్ర అభివృద్ధికి డీసీఎంఎస్ పోషిస్తున్న పాత్రను అధికారులు వివరించారు.
అందరికీ నమస్కారం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో భాగంగా డీసీఎంఎస్ వర్క్షాప్లో భాగంగా ఈరోజు డీసీఎంఎస్ చైర్మన్ అయినటువంటి నాగేశ్వరరావు యాదవ్ గారి అధ్యక్షతన కర్నూలు పట్టణంలో ఈరోజు డీసీఎంఎస్ వర్క్షాప్ను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ వర్క్షాప్లో మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇదివరకే ప్రొక్యూర్మెంట్ జరుగుతున్నటువంటి కందులు, జొన్నలు ఇవి మాత్రమే కాకుండా కర్నూలు పశ్చిమ ప్రాంతంలో కొర్రలు, సజ్జలు, ఇంకా ఏవైనా కూడా అరికెలు ఇటువంటి పంటలు పండితే కూడా వాటిని కూడా ప్రొక్యూర్మెంట్ చేసి గవర్నమెంట్ పంపాలా మార్కెట్ ద్వారా అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అంతేకాక ఈ సహకార సంస్థను బలోపేతం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని తీర్మానించడం జరిగింది. ఎందుకంటే ఈ సంస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల నుండి అన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మేము ఈ సంస్థ బలోపేతానికి ఖచ్చితంగా పాటుపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాక ఈ సహకార సంస్థ అనేది డీసీఎంఎస్ సంస్థ అనేది చాలా గొప్పది. ఎందుకంటే రైతులకు అటు ప్రభుత్వానికి మధ్యన వారధిగా ఉన్నటువంటి సంస్థ ఇది. కాబట్టి ఈ సంస్థ ద్వారా ఎందుకంటే రైతులు ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడి కొంచెం ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళ కాంచి ఆ పంటల్ని ప్రొక్యూర్మెంట్ చేయాలంటే ఈ సంస్థకే సాధ్యము. కాబట్టి ఈ సంస్థ ద్వారా అన్నింటినీ సేకరించి ఖచ్చితంగా వాళ్ళకి కనీస మద్దతు ధర కూడా ప్రకటించేటట్టు చేసి రైతులకు పక్షపాతిగా అనిపించుకోవడానికి కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుని ఉంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంతోనే రైతులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ డీసీ సహకార సంస్థల ద్వారానే ఖచ్చితంగా ఈ పంటలన్నింటినీ సేకరించి మార్కెట్ ద్వారా వాళ్ళకు ఖచ్చితమైన ధరలకు వాళ్ళకు కేటాయించి ఈ సంస్థను ఖచ్చితంగా అభివృద్ధి పథాన్ని నడపడానికి మా వంతు సహకారం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఐకమత్య.
ఖచ్చితంగా ఓకేనా? ప్రెస్ మిత్రులకు నమస్కారం. మరి ప్రపంచవ్యాప్తంగా సహకార దినోత్సవం, ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ దినం. మరి ఈరోజు ఒక వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిసిఎంఎస్ సంస్థని నిర్వీర్యం చేయడం జరిగింది. డిసిఎంఎస్ సంస్థ ద్వారా ఎటువంటి కార్యకలాపాలు జరపకుండా పూర్తిగా ఈ సంస్థని క్లోజ్ చేసే దిశగా తీసుకెళ్లడం జరిగింది. కానీ ప్రస్తుత ఎన్డీఏ కూటమిలో ప్రధానమంత్రి గారు కానీ, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మా లోకేష్ బాబు గారు కానీ, మా మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు కానీ, మరి మా ఎంపీ గౌరవ నాగరాజు గారు కానీ, మరి ఇక్కడ డిసిఎంఎస్ సంస్థని తిరిగి జనసత్వాలు కల్పించి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే, మరి గత ప్రభుత్వంలో ఎరువులని మరి ఈ సంస్థ ద్వారా ఇచ్చేవారు కాదు రైతులకి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎరువుల్ని మరి ఈ సంస్థ ద్వారా రైతులకి సులభంగా ఇచ్చేలాగా ఏర్పాటు చేయడం, మరి అట్లాగే ఏదైతే మరి ఈరోజు ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఈ పరిస్థితులను గట్టెక్కించి వాళ్ళ గిట్టుబాటు ధర కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతోనే మరి ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్ననే ఓ డెసిషన్ చెప్పేశారు. మరి ఎక్కడ ఎటువంటి ధాన్యం మరి ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఖచ్చితంగా మా మార్క్ఫెడ్ ద్వారా, డిసిఎంఎస్ ద్వారా ఖచ్చితంగా వాళ్ళకి మంచి గిట్టుబాటు ధర కల్పించి తొందరలోనే ప్రొక్యూర్మెంట్ మొదలు పెడతామని చెప్పడం జరిగింది. దాని ప్రకారం మొక్కజొన్న కానీ, జొన్నలు కానీ, మరి ఇతర ధాన్యాలు కానీ మరి ప్రభుత్వ పరంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించి మరి దానిని ప్రొక్యూర్మెంట్ చేయబోతా ఉన్నాం మా ముఖ్యమంత్రి ఆశయాల మేరకు. మరి అట్లాగే డిసిఎంఎస్ సంస్థ మొదటి నుంచి ప్రజల కోసం, రైతుల కోసం, పేదరికంలో ఉండకుండా వాళ్ళని మంచి గిట్టుబాటు ధరలు కల్పించి ఆర్థిక పరిపుష్టి కల్పించడానికి ఉపయోగపడుతున్న సంస్థ. ఇక్కడ పనిచేస్తున్న ఎంప్లాయీస్ అంతా మరి నిక్కచ్చిగా పనిచేస్తూ మరి ఈ సంస్థలో ప్రభుత్వానికి మంచి పేరు, రైతులకు మంచి జరిగేలాగా మరి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకంతా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ కోఆపరేటివ్ డే సందర్భంగా పెద్దలంతా ఆశీర్వాదం కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ సంస్థ ద్వారా తిరిగి పూర్వవైభవం కల్పించి రైతులకు మరి మంచి యొక్క గిట్టుబాటు ధరలు కానీ, మంచి శ్రేయస్సు కానీ, టెక్నాలజీ కానీ, పనిముట్లు కానీ, విత్తనాలు కానీ అన్ని విధాలా అందించేటకు ఈ సంస్థ మరి ముందు ముందు పనిచేస్తుందని ఈ సందర్భంగా ఈ కోఆపరేటివ్ ఇంటర్నేషనల్ డే సందర్భంగా మరి తెలియజేస్తూ ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వానికి అనుగుణంగా మరి రైతులకు మరి మంచి జరగడానికి అన్ని విధాల కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you very much.